హైదరాబాద్లో అధ్యకళ మ్యూజియం ఆధ్వర్యంలో జానపద గిరిజన కళలు సంస్కృతి అధ్యయనం పరిరక్షణ అంశంపై సదస్సు నిర్వహించగా ఇట్టి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రివర్యులు శ్రీమతి డాక్టర్ దనసరి అనసూయ సీతక్క గారు హాజరయ్యారు. ఈ సందర్భంగా సీతక్క మాట్లాడుతూ మన సంస్కృతి సంప్రదాయాలను, మన పూర్వీకుల వాడకంలో ఉపయోగించిన వస్తువులను మన భవిష్యత్ తరాలకు చూపించడం కోసం మ్యూజియం ఏర్పాటు చేసిన వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
చూస్తుంటే మాకే ఆశ్చర్యం అనిపించింది. మనం చిన్నతనం చిన్నతనంలో వీటిని పట్టుకున్నాం, ఇప్పుడు ఊర్లలో కనపడని పరిస్థితి ఉంది వాటిని. కాబట్టి అవి మనకు దొరకకుండా పోతుంది. వాటన్నింటిని కూడా కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. మనం వేరే ప్రాంతాల్లో పోతుంటే వాళ్ళ మ్యూజియాలు చూస్తున్నాం, వాళ్ళ రాష్ట్రం యొక్క సంపద, వాళ్ళు వాడినటువంటి ఆ వస్తువుల గురించి కానీ వాళ్ళ చరిత్ర కానీ వింటున్నాం. మరి మన దగ్గర మనం చెప్పుకోవడానికి ఇలాంటి గొప్ప ఆ ఆద్య కళ అనేది కూడా చాలా అవసరము. వాటిని కాపాడుకోవడం కూడా చాలా బాధ్యత మనందరి మీద ఉంది. తప్పకుండా ఈ యొక్క అంశాన్ని, ఈ యొక్క విషయాన్ని ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్ళి తొందరలోనే ఒక మ్యూజియం ఏర్పడి దాన్ని ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా వచ్చి సందర్శించే విధంగా ఏర్పాటు చేసి ఈ యొక్క వస్తువులను మళ్ళీ గ్రామీణ ప్రాంతాలలో వాడుకునే విధంగా, ఇప్పటికీ మనం అంటాం ఓల్డ్ is gold అని, అంటే పాతవి మళ్ళీ కొత్త ధనంలో వేరే వేరే రూపాల్లోకి వస్తుంటాయి. అట్లా మన ఊర్లలో కూడా వాటిని మళ్ళీ తీసుకురావడం కోసం మనం అందరం ప్రయత్నం చేద్దామని నా ప్రయత్నం వందకు వంద శాతం. తెలంగాణ సాంస్కృతిక కళలు కానీ, ప్రజల జీవన విధానంలో వాళ్ళు నిత్యావసరంగా వాడినటువంటి వస్తువులు కానీ అవన్నీ కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. వాటన్నింటినీ కాపాడడం కోసం నేను మీ అందరి సోదరిగా తప్పకుండా ప్రయత్నం చేస్తానని తెలియజేస్తూ వారికి పాదాభివందనాలు తెలియజేస్తాను. కళలు, సంస్కృతి అధ్యయనం పరిరక్షణ సదస్సులో పెద్దలుగా వచ్చేసినటువంటి పెద్దలు గౌరవనీయులు కోదండరాం సార్ గారికి, అదేవిధంగా శ్రీనివాసరావు సార్ గారికి, మరియు ముఖ్యంగా మనల్ని అందరినీ ఇక్కడికి ఆహ్వానించినటువంటి తన జీవితం అంతా కూడా పరిశోధన, సేకరణ, వాటిని భవిష్యత్ తరాలకు అందించాలన్నటువంటి కృతనిశ్చయంతో పురాతనంగా వాడుతున్నటువంటి మరి జీవన అంటే గిరిజనుల యొక్క జీవన విధానంలో వాడినటువంటి నిత్యం వాడుతున్నటువంటి వస్తువులు కావచ్చు, ఆటపాటల ద్వారా వాడినటువంటి వస్తువులు కావచ్చు, ఇతర దళిత, గిరిజన, బహుజన అన్ని వర్గాల యొక్క మరి సాంస్కృతిక సంపదను సేకరించి ఈరోజు వాటిని ఎక్కడ పెట్టుకోవాలి అనేటువంటి ఒక తపనతో ఈ యొక్క సదస్సు జరగడం అనేది బాధాకరం. నన్ను ఇక్కడికి ఆహ్వానించినటువంటి పెద్దలు మన జయదేవ్ తిరుమలరావు గారికి, ఈ సభలో పాల్గొన్న మీ అందరికీ కూడా పేరు పేరున వందనాలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
తెలంగాణ ఉద్యమము ఆధిపత్యానికి వ్యతిరేకంగా ఆత్మగౌరవం కోసం, ఆత్మగౌరవం అనే పదం కూడా మరి మనం మాట్లాడిన మాటల మీద జరిగినటువంటి వ్యంగ్య అంటే వ్యంగ్యంగా రాసినటువంటి రాతల గురించి కావచ్చు, మాట్లాడిన మాటల గురించి కావచ్చు, లేదా మన ఆటపాటలను తక్కువ చేసిన విధానం గురించి కావచ్చు, మనం ఒక వస్తువు గురించి ఈ వాడినటువంటి పదాల గురించి కావచ్చు. ముఖ్యంగా సాంస్కృతిక యుద్ధం కూడా ఒక డిఫరెంట్గానే ఆనాడు మా భాష ఇట్లుంటుంది, మా వేషం ఇట్లుంటుంది, మా వా మేము వాడే వస్తువులు ఇట్లుంటాయని మనము అంటే ఆ పునాదుల మీదనే ఉద్యమము ఎక్కువ ఉధృతమైంది. దాంట్లో మీరు అందరూ కూడా చాలా పెద్ద ఎత్తున పాల్గొన్నటువంటి వాళ్ళు. పది సంవత్సరాలు మొదటి దశ ఉద్యమం.